గాలికి గడ్డపారలు కొట్టుకపోవు. నిజమైన గులాబీ దండు ఎక్కడ పోదు. తిరిగి కేసీఆర్ నాయకత్వంలో తప్పకుండా విజృంభిస్తాం. కొంత తాత్కాలికంగా ఒక రెండు ఎదురు దెబ్బలు తగిలినాయి. మొన్న మూడోసారి కొట్లాడినాం శాసనసభకు. ఏమైంది? ఆంధ్రప్రదేశ్ చూసిండ్రు మీరు, ఇంకో కాడ చూసిండ్రు, ఇంకో కాడ చూసిండ్రు. ఏమైంది? రెండోసారికి అక్కడ ఇబ్బంది అయింది. కానీ ఇక్కడ రెండు సార్లు ఎవల పొత్తు అవసరం లేకుండా, ఎవల మద్దతు అవసరం లేకుండా ప్రజల ఆశీర్వాదంతో రెండు వేల పద్నాలుగులో అరవై మూడు సీట్లు గెలిచినాం, రెండు వేల పద్దెనిమిదిలో ఎనభై ఎనిమిది సీట్లు గెలిచినాం, రెండు వేల ఇరవై మూడులో కూడా మూడో వంతు సీట్లు ముప్పై తొమ్మిది సీట్లు మీ దయతో మీ ఆశీర్వాదంతో గెలిచినాం. పద్నాలుగు సీట్లలో పద్నాలుగు సీట్లలో కేవలం స్వల్ప తేడాతో మూడు నాలుగు వేల తేడాతోనే ఓడిపోయినాం. జుక్కల్లో పదకొండు వందల ఓట్లతో ఓడిపోయినాం, దేవరకద్రలో పదమూడు వందల ఓట్లతో ఓడిపోయినాం, బోధన్ల మూడు వేలు, నాగర్ కర్నూలు ఐదు వేలు, ఆదిలాబాద్ లో మూడు వేలు, కాగజ్ నగర్ లో మూడు వేల ఓట్లతోని స్వల్ప తేడాతోని పద్నాలుగు సీట్లు పోయినాయి. లేకపోతే మూడోసారి కూడా మళ్ళా ముచ్చటగా కేసీఆర్ గారే ముఖ్యమంత్రి ఉంటుండే.